తెలంగాణకు బీడు బీళ్లతోని పూర్తి స్థాయిలో ఆనాడు ఎండిపోయిన తెలంగాణకు మాగానంగా మార్చడానికి లక్షల ఎకరాలకు నీళ్లు ఇవ్వడానికి కేసీఆర్ గారి నాయకత్వంలో పదేళ్ల పాటు జరిగిన ఒక భగీరథ ప్రయత్నంలో భాగమే కాళేశ్వరం ప్రాజెక్టు కాళేశ్వరం అంటే ప్రాజెక్ట్ ప్రాజెక్టు ఒక భగీరథ ప్రయత్నం తెలంగాణలో కేవలం నాలుగేళ్ల కాలంలోనే మరి నలభై ఐదు లక్షల ఎకరాలకు నీళ్లు ఇచ్చే ఒక అద్భుతమైన ప్రాజెక్టు నిర్మాణం చేస్తే అందులో వంద అంకాలుంటే వంద కంపోనెంట్లు ఉంటాయి ఒక్క బ్యారేజీలో రెండు పిల్లర్లకు అది కూడా ఈ కాంగ్రెస్ వెధవలు చేసిన పని అనేది నాకు ఈ రోజు కూడా బలమైన నమ్మకం మరి ఇవాళ భూకంపం ఏడు ప్లస్ భూకంపం వచ్చినా అక్కడ తట్టుకొని నిలబడ్డది మేడిగడ్డ అట్లాంటి మేడిగడ్డను అట్లాంటి కాళేశ్వరాన్ని చిల్లర రాజకీయాల కోసం రైతుల ప్రయోజనాలు పక్కకు పెట్టి రాష్ట్ర ప్రయోజనాలు పక్కకు పెట్టి రాజకీయ ప్రయోజనాలే ముఖ్యంగా కాంగ్రెస్ బీజేపీ ఆడుతున్న చిల్లర నాటకానికి తెరదించే రోజు ఈ రోజే కాబోతున్నది కేసీఆర్ గారు అన్ని కూడా స్పష్టంగా కమిషన్ ముందు ఏ రకంగా ఈ నిర్ణయాలు జరిగినాయనేది ప్రజాస్వామ్య చెప్తారు ఆ తర్వాత తప్పకుండా మాకు విశ్వాసం ఉంది ప్రజాక్షేత్రంలో కానీ న్యాయస్థానాల్లో కానీ తప్పకుండా ధర్మం న్యాయమే కలుస్తుంది రాజకీయం కాకపోతే ఏముందండి నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చిన ఒక చిల్లర పార్టీ ఒక చిల్లర ముఖ్యమంత్రి గవర్నమెంట్ కాక ఆఖరికి ముఖ్యమంత్రి గారు పోర్ట్ఫోలియోలు ఫోలియోలు ఇచ్చామంటే కూడా ఆయనకు పర్మిషన్ లేదు ఢిల్లీకి పోయి కూర్చొని ఢిల్లీకి పోయి కూర్చొని పోర్ట్ఫోలియోలు వంచుకునే పంచుకునే దౌర్భాగ్య పరిస్థితుల్లో ఇంతకంటే ఎక్కువ తెలివితేట్లు ఉంటాయని నేను అనుకోను కాళేశ్వరమే కాదు ఇంకా ఎన్ని కుట్రలు చేసినా ఎన్ని కేసులు పెట్టినా ఎన్ని కథలు పడ్డా ముఖ్యమంత్రి గారికి నేను ఒకటే గుర్తు చేస్తా ఉన్నా నీ నాలుగు వందల ఇరవై హామీలు నీ ఆరు గ్యారెంటీల నుంచి ప్రజల దృష్టిని మరల్చాలని ప్రయత్నం చేసినా మల్లనీయం ప్రజల తరఫున అడుగుతూనే ఉంటాం నువ్వు ఎన్ని రకాలుగా వేధించినా నిన్ను వదిలిపెట్టం నీ కాంగ్రెస్ పార్టీని బొందబెట్టేదాకా వెంటాడుతూనే ఉంటాం కేసీఆర్ గారు తెలంగాణ చరిత్ర కేసీఆర్ ను ఇవాళ పిలిచి అది కూడా ఇరిగేషన్ గురించి మాట్లాడటము అంటే ఇది హనుమంతుడి ముందు కుప్పిగంతులు లాంటివి ఎందుకంటే కేసీఆర్ గారికి ఉన్నంత క్షుణ్ణమైన అవగాహన వాగులు వంకలు నదులు చెరువులు వీటి గురించి ఇరిగేషన్ రంగం గురించి కేసీఆర్ కు ఉన్నంత అవగాహన బహుశా భారతదేశంలోనే ఈరోజు సమకాలీన రాజకీయాల్లో ఏ రాజకీయ నాయకుడికి కూడా ఉండదు మరి అట్లాంటిది కేసీఆర్ గారిని పిలిచి లేదు అడుగుతామంటే హనుమంతుడి ముందు కుప్పిగంతులే అవుతుంది ముమ్మాటికి నిజాలు అల్టిమేట్ గా తేల్తాయి ధర్మము న్యాయమే గెలుస్తుంది అల్టిమేట్ గా కేసీఆర్ గారి పేరు చరిత్రలో సువర్ణాక్షరాలతో తెలంగాణను సాధించిన నాయకుడిగా తెలంగాణను సస్యశ్యామలం చేసిన నాయకుడిగా చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించబడుతుంది రాష్ట్ర ఈ చిల్లర రాజకీయాలు పట్టించుకోకండి ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీల మీదే మనం అందరం దృష్టి పెడదాం ఖచ్చితంగా రేవంత్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీని తొందరలోనే ఈ చిల్లర రాజకీయాలు అన్ని ముగిసిన తర్వాత ప్రజాక్షేత్రంలో బట్టలిప్పి నించోబెట్టే విధంగా కార్యాచరణ ఉంటది దానికి మీ మద్దతు పలకాలని రాష్ట్ర ప్రజలని రేవంత్ రెడ్డి అనే ఒక చిల్లర నాయకుడు ఒక చిల్లర వ్యక్తికి కేబినెట్ అంటే అర్థం కాదు కేబినెట్ ఎట్లా పనిచేస్తుందో అర్థం కాదు ఎందుకంటే ఆయన ఆలోచనలు వేరు ఆయన ఎజెండా వేరు ఆయనకు రాష్ట్ర ప్రయోజనాల కంటే రైతుల ప్రయోజనాల కంటే రాజకీయ ప్రయోజనాలు రాక్షస ఆనందము పైశాచిక ఆనందం ఆయనకు ముఖ్యం ఆయన చిల్లర పని చేసి బ్యాగులు మోసి జైల్లో పడ్డాడు కాబట్టి మా వాళ్ళని కూడా కొంతమంది జైల్లో పెట్టాలనేది ఆయన వికృతమైన ఆలోచన తప్ప ఇంకోటి కానే కాదు నేను చెప్పేదల్లా ఒకటే అబద్దం నిజం నిలకడగా నిజం నిలకడ మీదే తెలుస్తుంది నిజం కడప దాటే లోపల అబద్దం అంగిలాగేసుకుని ఊరంతా తిరిగి వస్తుంది అన్నట్టు ఒక కొన్ని రోజులు కాళేశ్వరం అని కొన్ని రోజులు ఫోన్ ట్యాపింగ్ అని కొన్ని రోజులు ఫార్ములా అని ఏదైతే డ్రామాలు రేవంత్ రెడ్డి ఆడుతూ ఉన్నాడో ఆయన ప్రభుత్వం ఆడుతూ ఉందో ఇవన్నీ కూడా కేవలం ప్రజల దృష్టి మరచడానికి చేస్తున్నావు చిల్లర ప్రయత్నం నాలుగు వందల ఇరవై హామీలు ఆరు గ్యారెంటీలు అమలు చేయలేని ముఖ్యమంత్రి చివరికి మంత్రివర్గ విస్తరణ చేయలేని ముఖ్యమంత్రి చివరికి మంత్రివర్గ విస్తరణ చేసిన పోర్ట్ఫోలియోలు కూడా కేటాయించుకోలేని ఒక అసమర్థ ఫెయిలియర్ చీఫ్ మినిస్టర్ ఆయన ఫెయిలియర్ ని కప్పిపుచ్చుకోవడానికి చిల్లర ప్రయత్నాలు చేస్తున్నాడు అంతకంటే చేసేదేం లేదు కేసీఆర్ గారితో ఇరిగేషన్ గురించి మాట్లాడడం అంటే హనుమంతుడి ముందు ఉంటుంది ఎందుకంటే కేసీఆర్ గారికి సమకాలీన రాజకీయాల్లో భారతదేశంలో ఆయనకున్నంత క్షుణ్ణమైన అవగాహన నదులు వాగులు వంకలు చెరువులు ఏం చేయొచ్చు అనేది ఏం చేసి చూపెట్టిందో కూడా కేసీఆర్ నాయకత్వం తెలంగాణ ప్రజల ముందే ఉంది బ్రహ్మాండంగా తెలంగాణను కోట ఎకరాల మాగానం చేసి వరిధాన్యం ఉత్పత్తిలో పంజాబ్ ను హర్యానాను దాటిపోయి తెలంగాణ అనే కరువు పాలిత ప్రాంతాన్ని ఇవాళ భారతదేశంలో అగ్రభాగాన్ని నిలబెట్టినందుకు కేసీఆర్ గారికి నోటీసులు ఇస్తారా లేదా ప్రపంచంలోనే అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టును నాలుగేళ్లలో ప్రజాస్వామ్య భారతదేశంలో కట్టినందుకు మీరు నోటీసులు ఇస్తారా దేనికిస్తారు కేసీఆర్ కు నోటీసులు అన్ని చర్చలు కూడా ఇవాళ కమిషన్ ముందు జరుగుతాయి అన్ని ప్రశ్నలు అడిగినా ఎన్ని ప్రశ్నలు అడిగినా వాటికి సమాధానాలు సమర్థవంతంగా మేము చెప్తాము ఇప్పటికే హరీష్ రావు గారి తోనే కాంగ్రెస్ బీజేపీ నాయకులు ఫ్యూజులు ఎగిరిపోయినాయి ప్రజలకు కూడా మొత్తం వాస్తవాలు అర్థమైపోయినాయి కొత్తగా చెప్పడానికి కానీ మరి అడగడానికి కానీ వాస్తవంగా ఏం లేదు కానీ సాంకేతికంగా పిలవాలి కాబట్టి పిలుచుడని నేను అనుకుంటా